హలో అందరికీ, నేను swarali. అఖండదీపం ఎనభై నాలుగో భాగం. శాస్త్రి గారు ఒక్క నిమిషం అని వెనక నుంచి ఒక పిలుపు వినిపించింది. అతనిని పిలిచింది భువనేశ్వరీదేవి. వెళ్ళిపోతున్న వాడల్లా వెనక్కి తిరిగి చూశాడు జగన్నాథ శాస్త్రి. మీరు చాలా బాగా ప్లాన్ చేసి ఈ పూజని, ఈ క్రతువుల్ని అన్నింటినీ జరిపించారు. చాలా సంతోషం. ఇక మేము ఇక్కడి నుంచి బయలుదేరచ్చా అని అడిగింది భువనేశ్వరీదేవి. అదేంటి భువనేశ్వరీదేవి గారు అలా అంటారు? ఇదంతా మీకోసమే కదా చేశాను. మీరు, మీ వంశం అందరూ క్షేమంగా ఉండడానికే ఈ పూజ జరిపించాను. ఇందులో నా స్వార్థమేమీ లేదు కదా అని అన్నాడు జగన్నాథ శాస్త్రి. అసలు మా వంశానికి ఉన్న శాపమే మీరు కదా అని అన్నది భువనేశ్వరీదేవి. మీరేం మాట్లాడుతున్నారు భువనేశ్వరీదేవి గారు అని కొంచెం కోపంగానే అన్నాడు జగన్నాథ శాస్త్రి. అదే అదే శాస్త్రి గారు, మీ వంశం వాళ్లే కదా మాకు శాపం ఇచ్చింది. దానివల్లే కదా ఈ రోజుకి మా వంశంలోకి అడుగుపెట్టే మొదటి కోడలు శాపానికి బలైపోతోంది. అందుకే అలా మాట్లాడాను తప్ప నేను మాట్లాడిన మాటల్లో తప్పేదైనా ఉంటే క్షమించండి అని నాటకీయంగా అన్నది భువనేశ్వరీదేవి. సరే, ఇప్పుడు మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి భువనేశ్వరీదేవి గారు. జరిగిన దానిని నేను మార్చలేను. నిజానికి గతంలో జరిగిన దానికి నేను బాధ్యుడిని కాదు. అయినప్పటికీ మీ వంశానికి ఏం జరగకూడదు అని ఈ పూజలు వ్రతాలు అన్నీ చేయిస్తున్నాను. ఇప్పుడు మీరేమంటారు అని కొంచెం గట్టిగానే అడిగాడు జగన్నాథ శాస్త్రి. ఏమీ తెలియనట్లు అలా మాట్లాడతారేంటి శాస్త్రి గారు? అసలు ఈ ఇంటి కోడలు కావాల్సింది సరయు. మరి అప్పుడే కనుక మీరు ఇలాంటి వ్రతాలు పూజలు చేయిస్తే ఈ వంశానికి ఉన్న శాపం తొలగిపోతుంది అని చెబితే ఆ ముహూర్తానికే సరయుకి సంతోష్కి పెళ్లి జరిపించి ఉండేదాన్ని కదా. కానీ మీరు ఆ రోజు అలా మాకు చెప్పలేదు అని కోపంగా అన్నది భువనేశ్వరీదేవి. అమ్మా, ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవడానికి టైం కాదు కదా. మైథిలికి ఒంట్లో బాలేదు. రేపు తీరిగ్గా మాట్లాడుకుందాము. నీకు అన్ని వివరాలు వివరంగా నేను చెప్తాను కదా అని సంతోష్ కలగజేసుకొని అన్నాడు. ఏంటి సంతోష్, నువ్వు కూడా మారిపోతున్నావా? లేకపోతే ఎప్పుడో మారిపోయావా? అది వరకు అమ్మ ఏం చెప్పినా తూచా తప్పకుండా పాటించేవాడివి. కానీ నీలో కూడా మార్పు నాకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ ఇదంతా జరుగుతుంది అని నీకు కూడా ముందే తెలుసు కదా అని కోపంగా అన్నది భువనేశ్వరీదేవి. అమ్మా, ఇప్పుడు ఆ విషయాలన్నీ అందరితో మాట్లాడేవి కాదు. నీకు నేను వివరంగా చెబుతానన్నాను కదా, నువ్వు నన్ను నమ్మవా అని అన్నాడు సంతోష్.
ఇన్ని రోజులు గుడ్డిగానే నమ్మాను సంతోష్, కానీ ఇప్పుడే నా కళ్ళు తెరుచుకుంటున్నాయి. నువ్వు ఆ మైథిలిని అంత జాగ్రత్తగా ఎందుకు చూసుకుంటున్నావో నాకు ఇప్పుడే సమాధానం కావాలి అని అన్నది భువనేశ్వరీదేవి. సరయు కూడా మధ్యలో కలగజేసుకుని, అవును బావా, నాకు కూడా ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న దానంతటికీ సమాధానం కావాలి. మీరు పూజకు వెళ్ళగానే మమ్మల్ని గదిలో ఎందుకు బంధించారు? మేము తెలుసుకోవాలనుకుంటున్నాము అని అన్నది సరయు. అవును సంతోష్, మా మీద మీకు నమ్మకం లేకనే కదా తాళ్లతో కట్టిపడేశారు. నువ్వు వచ్చే ముందే వీళ్ళు నన్ను సరయుని ఇద్దరిని తాళ్లతో కట్టి ఇక్కడ బంధించారు. మీరు రావడానికి కొంచెం సేపటికి ముందే మమ్మల్ని విడిపించారు. అంటే అర్థమేంటి అని కోపంగా అడిగింది భువనేశ్వరీదేవి. సంతోష్ కోపంగా, ఎవరమ్మా మిమ్మల్ని అంతగా ఇబ్బంది పెట్టిందెవరు? మిమ్మల్ని తాళ్లతో కట్టేయడమేంటి? ఎవరు ఇక్కడెవరు మా అమ్మని తాళ్లతో కట్టేసింది? మర్యాదగా నాకు తెలియాలి. వాళ్ళకి ఈరోజు నా చేతిలో మూడింది అని కోపంగా అన్నాడు సంతోష్. సంతోష్, నువ్వు ఆవేశపడకు బాబు, జరిగింది వేరు. మీ అమ్మని తాళ్లతో కట్టిపడేసిన మాట నిజమే, కానీ వాళ్ళ శరీరంలోకి దుష్టశక్తి ప్రవేశించింది. ఇక్కడ జరుగుతున్న యాగాన్ని, అభిషేకాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే వేరే దారి లేక మేమే వాళ్ళిద్దరిని తాళ్లతో బంధించమని చెప్పాము అని చెప్పారు అక్కడ ఉన్న బ్రాహ్మలు. అవును బావా, ఆ క్షణంలో అత్తయ్య సరయు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియలేదు. అందుకే తప్పక తాళ్లతో కట్టేయాల్సి వచ్చింది. యజ్ఞం పూర్తయింది కాబట్టి వాళ్ళని ఆ తాళ్ల నుంచి విడిపించాము. అంతేకాని ఇందులో మా స్వార్థమేమీ లేదు అని చెప్పాడు సంతోష్. సందీప్ జగన్నాథ శాస్త్రి కూడా కలగజేసుకుని, భువనేశ్వరీదేవి గారు, ఇక్కడ జరిగిన కార్యక్రమం గురించి కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అందరూ చాలా అలసిపోయి ఉన్నారు. నేను మీకు రేపు వివరంగా అన్ని విషయాలు చెబుతాను. ఈ ఒక్కరోజుకి విశ్రాంతి తీసుకోండి. రేపు ఒక చిన్న క్రతువు ఉంది. అది ముగిసిన తర్వాత మీరు కోరుకున్నట్లుగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మీరు ఊరి పొలిమేరలు దాటాలి అని ప్రయత్నం చేస్తే మీ ప్రాణాలకే ప్రమాదం. అందుకే చెప్తున్నాను, నా మాట వినండి అని అన్నాడు జగన్నాథ శాస్త్రి. అమ్మా, ఇంకేమీ మాట్లాడకు. ఇంతసేపు ఓపిక పట్టాం కదా, ఇంకా కొద్దిసేపు. రేపు కార్యక్రమం పూర్తయిన తర్వాత అందరం కలిసి మన ఇంటికి వెళ్ళిపోతున్నాము. నీకు ఇబ్బంది కలిగించే పని ఏదీ ఇక్కడ జరగదు. అసలే నీ ఆరోగ్యం కూడా బాగాలేదు. నిజానికి నేను ఇక్కడ ఇంత జరుగుతుంది అని అస్సలు ఊహించలేదు. లేకపోతే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇబ్బంది పెట్టేవాడినే కాదు. నేను అలా తాళ్లతో కట్టేశాను అని చెబుతుంటే వినడానికే చాలా బాధగా ఉంది అంటూ వెళ్ళి భువనేశ్వరి రెండు చేతులు పట్టుకున్నాడు సంతోష్.
నటించకు సంతోష్, అంతా నీకు తెలిసే జరుగుతుంది అని నాకు అనిపిస్తోంది. నాకు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కూడా అర్థం కావడం లేదు. ఒకవేళ నిజంగా ఇదంతా నీకు తెలియకుండానే జరిగి ఉంటే నాకంటే సంతోషించే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈ అమ్మ ఎప్పుడూ నీ క్షేమం మాత్రమే కోరుకుంటోంది. ఎవరెవరో నీ జీవితాల్లోకి వచ్చి నీ మనసు మార్చేస్తారేమోనని నాకు భయంగా ఉంది. నీకు తెలుసు సరయుకి నీకు పెళ్లి కావాలని నేను ఎన్ని కలలు కన్నానో. కానీ జరిగేదంతా చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది. ఒకవేళ రేపు మీ నాన్నగారికి నయమై వచ్చిన తర్వాత ఆయనకి నేనేమని సమాధానం చెప్పాలి అని చాలా ఎమోషనల్గా మాట్లాడడం మొదలుపెట్టింది భువనేశ్వరీదేవి. నాన్నగారికి అంతా తెలుసమ్మా, నువ్వేమీ చెప్పక్కర్లేదు అని అన్నాడు సంతోష్. సంతోష్ మాట్లాడిన మాటలకు భువనేశ్వరీదేవి పక్కలో బాంబు పడ్డట్టుగా ఉలిక్కిపడి, సంతోష్ ఇప్పుడు నువ్వేమన్నావు అని మరోసారి అడిగింది. ఆ అదేనమ్మా, నీ గురించి నాన్నగారికి అంతా తెలుసు, ఎవరో చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు. నాన్నగారు కదల్లేని పరిస్థితుల్లో ఉన్నా నువ్వు ఇంటిని కంపెనీలని ఎంత జాగ్రత్తగా చూసుకున్నావో కొత్తగా ఒకరు చెప్పాల్సిన అవసరమేముంది అని అంటున్నాను అని అన్నాడు సంతోష్. ఏంటో ఎవరికి వాళ్ళు తెలివిగా మాట్లాడుతున్నారు, నేనే పిచ్చిదాన్ని అయిపోతానేమోనని డౌట్గా ఉంది. అయినా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్లే కదా, వాళ్లే నీకు ఏదో చెప్పి నీ మనసు మార్చేస్తున్నారేమోనని నాకు డౌట్గా ఉంది. అందుకే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం నాన్న, నాకు ఇక్కడ అస్సలు ఉండబుద్ధి కావడం లేదు. ఇంత అవమానం జరిగిన తర్వాత అస్సలు నేను ఇక్కడ ఉండలేను అని ఏడుపు గొంతుతో అన్నది భువనేశ్వరీదేవి. చెప్పాను కదా అమ్మా, తప్పకుండా వెళ్దాము. మైథిలికి కూడా కొంచెం ఆరోగ్యం కుదుటపడనివ్వు. తను లేకుండా ఇప్పుడు మనం ఇక్కడ నుంచి వెళ్ళలేం కదా. ఒకవేళ తనని ఇక్కడే ఉంచి వెళ్ళిపోదామంటావా చెప్పు, మనం వరకు వెళ్ళిపోదాం అని కావాలని అన్నాడు సంతోష్. ఈ ఎందుకులే బావా, తనని కూడా మనతో పాటే తీసుకువెళ్దాం. అత్త ఒక్కరోజే కదా, కొంచెం అడ్జస్ట్ అవుదాం అని నచ్చజెప్పడానికి ట్రై చేసింది సరయు. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి డాక్టర్ సౌదామిని వచ్చింది. ఆమెను తీసుకుని మైథిలి దగ్గరికి వెళ్ళాడు సంతోష్. మైథిలిని పరీక్షించిన డాక్టర్ బలానికి ఇంజెక్షన్ చేసి కొంచెంసేపు రిలాక్స్ అవ్వమని కొన్ని టాబ్లెట్స్ రాసిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పవన్ ఆ టాబ్లెట్లు తేవడానికి బయటికి వెళ్ళాడు. జగన్నాథ శాస్త్రి గారు కూడా వాళ్లకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అన్నపూర్ణమ్మ జ్యూస్ తీసుకుని వచ్చి మైథిలికి తాగించింది. కొంచెం నెమ్మదించడంతో మైథిలి తన గదిలోకి వెళ్ళి పడుకుంది.
భువనేశ్వరీదేవిని, సరయుని ఇద్దరిని తీసుకుని సంతోష్ వాళ్ళ గదిలోకి వెళ్ళాడు. అన్నపూర్ణ, సునీత ఇద్దరూ యాగం జరిగిన ప్రదేశాలను శుభ్రం చేసి వంట చేసే పనిలో పడిపోయారు. అనసూయమ్మ గారు మాత్రం దేవుడి గదిలోకి వెళ్ళి దేవుడి మందిరంలో కూర్చొని చనిపోయిన తన కూతుర్ని గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతోంది. సంతోష్ భువనేశ్వరీదేవితో మాట్లాడడం మొదలుపెట్టాడు. అమ్మా, అందరి ముందు నువ్వెందుకు అంతగా ఓపెన్ అవుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు మైథిలి గురించి వాళ్ళందరూ చాలా ఎఫెక్షన్ పెంచుకున్నారు. మైథిలి కడుపులో బిడ్డ పెరుగుతుంది అనగానే వాళ్ళందరికీ ఇంకా ఎక్కువగా తనంటే ఇష్టం ఏర్పడింది. మనం తనకు వ్యతిరేకంగా మాట్లాడాము అని తెలిస్తే వాళ్ళందరికీ డౌట్ వస్తుంది కదా అని అన్నాడు సంతోష్. నాకు వాళ్ళందరి మీద అనుమానం కాదు సంతోష్, నీ మీదనే అనుమానంగా ఉంది అని ఓపెన్గా మాట్లాడింది భువనేశ్వరీదేవి. అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. నా మీద అనుమానంగా ఉండడం ఏంటి? నేనేం చేశానని అని అమాయకంగా అడిగాడు సంతోష్. మనం అసలు ఇక్కడికి వచ్చిన పని ఏంటి? నువ్వు చేస్తున్న పని ఏంటి? అసలు ఈ పూజలు, వ్రతాలు ఇవన్నీ ఏంటి? ఇదంతా చూస్తూ ఉంటే నీకు అంతా ముందే తెలిసేమో అనిపిస్తోంది సంతోష్ అని కోపంగా అన్నది భువనేశ్వరీదేవి. అమ్మా, నాకు నిజంగా ఇవేవీ తెలియదమ్మా, నీ మీదొట్టు. ఒకవేళ తెలిస్తే నేను మిమ్మల్ని ఇక్కడికి రానిచ్చేవాడినే కాదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని ఏ పనైనా నేను ఇప్పటివరకు చేశానా? నా గురించి తెలిసి కూడా నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని అన్నాడు సంతోష్. నువ్వు ఎన్ని వేషాలు వేసినా, ఎంతగా నన్ను నమ్మించాలని చూసినా నీ గురించి నాకు పూర్తిగా నిజం తెలిసిపోయింది సంతోష్. నువ్వు ఇదంతా నాటకం ఆడుతున్నావు అన్న సంగతి నాకు తెలుసు. ఇక్కడి నుంచి నువ్వు నీ భార్య సేఫ్గా ఇంటికి వచ్చినప్పుడు కదా, అప్పుడు చూసుకుందాం. అప్పటి వరకు నేను కూడా నీకులాగే నాటకం ఆడతాను అని తనలో తనే అనుకుంది భువనేశ్వరీదేవి. అత్యంత ప్రమాదకరమైన నాగకేతు నుంచే మైథిలిని కాపాడిన జగన్మాత భువనేశ్వరీదేవి బారి నుంచి మైథిలిని కాపాడగలుగుతుందా? కాపాడగల కాపాడకుండా ఉండదు కదా. మైథిలి, సంతోష్ జీవితాలు ఏ మలుపు తిరగబోతున్నాయి? ఇక నుంచి కథ మరో మలుపు తిరుగుతోంది.